Hi viewers, Pawan కళ్యాణ్కి హోంమంత్రి ఇస్తే బాగుండేదని మీలో కొంతమంది అంటే నేను చెప్పున్నా, హోంమంత్రిలో పవన్ కళ్యాణ్కి జరగాల్సిన మంచి కన్నా చెడే ఎక్కువ ఉండిద్ది. అండ్ అతను పీస్ఫుల్ కూడా ఉండలేడు. అతను సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న మనిషి అండ్ ఇండివిజువల్గా అడుగులేసే మనిషి కాబట్టి అతనికి ఇప్పుడు ఏవైతే కేటాయించారో శాఖలు పర్ఫెక్ట్ అండి. అండ్ జనసేనగా సంబంధించి గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు స్ట్రెంగ్తన్ అవ్వటానికి, రూట్ లెవెల్లో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీకి మంచి గుర్తింపు రావడానికి కరెక్ట్ అయినటువంటివి తీసుకున్నాడు. Kandula Durgesh tourism and cinematography, మన మన దాదర్ల మనోహర్ పౌర సరఫరా శాఖ మంత్రి. Coming to Pawan Kalyan deputy C M, next Panchayati Raj, గ్రామీణ అభివృద్ధి, తర్వాత గ్రామీణ నీటిపారుదల, తర్వాత వచ్చేసి ఈయన అటవీ శాఖ, తర్వాత వచ్చేసి పర్యావరణం, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ. వీటిల్లో అత్యంత కీలకమైన పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, వీటికి సంబంధించి లేటెస్ట్గా ఆయన తీసుకున్న ఒక నిర్ణయం అండి సూపర్ అసలు. నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లతో ఏడు వేల రెండు వందల పదమూడు కిలోమీటర్ల రోడ్డు వేయబోతున్నారు ఏపీలో. రెండు వందల యాభై మంది ఉన్నారు ఆ ఊరులో అంటే then ఆ ఊరు నుంచి మెయిన్ రోడ్డు కనెక్టివిటీ ఖచ్చితంగా రోడ్డు పడాల్సిందే. అలా రోడ్డు ఏపీలో అసలు ఎక్కడ గుంతలు ఉండటం కానీ చెత్త చెదరాలు కాదు. రెండు వందల యాభై మంది మించి ఊరు జనాలు ఉన్నారంటే రోడ్డు పడాలి అక్కడ. మొత్తం ఇంటర్నే ఏమంటారు, గ్రామం నుంచి మండలానికి, మండలం నుంచి జిల్లాకి, అన్నిటికీ మొత్తం లింక్ రోడ్స్ ఏ విధంగా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇందుకు గాను వీళ్ళు ఈ మ్యాచింగ్ గ్రాంట్ అనేది ఏదైతే ఉన్నదో పది శాతంగా తగ్గించాలి అన్నట్టుగా చెప్తూ ఎట్ ఎనీ కాస్ట్ త్వరలో పనులు స్టార్ట్ చేశారు. అందుకు గాను ఈ ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అనేది ఏదైతే ఉందో వాళ్ళ ప్రతినిధులతో మాట్లాడి ఎంత త్వరగా మాకు మీరు నిధులు ఇవ్వగలుగుతారు, బ్యాంకు లోన్ ఇవ్వగలుగుతారు, దానికి కూడా మేము మీకు ఏమైనా సబ్మిట్ చేయాలి, డిపిఆర్ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ అంటాం లైక్ అలా. అందుకు గాను మరలా ఏం చెప్పాడు ఈయన చూడండి, అకౌంటబిలిటీ అంటే ఇది చూడండి, ఒక అప్డేట్ పోర్టల్ పెట్టండి పంచాయతీరాజ్ సంబంధించి వెబ్సైట్లోనే దానిలో ఒక సెపరేట్ పోర్టల్ అనేది పెట్టండి. అందులో ఈరోజు ఎక్కడ రోడ్డు వేసాము, ఎన్ని కిలోమీటర్ వరకు రోడ్డు వేస్తున్నాము, కనెక్టివిటీ ఇప్పుడు ఏమిటంతా దేని దేనికి హెల్ప్ అవుతుంది ఏంటి మొత్తం ఉండాలి అన్నాడు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఓరయ్యా ఏ రోజైనా కానీ ఇటువంటిది ఒకటి విన్నామరా బాబు మనం? అయితే పవన్ కళ్యాణ్ పిల్లల గురించి, లేదన్నప్పుడు చంద్రబాబు నాయుడు వయసు గురించి, లేదన్నప్పుడు లోకేష్ యొక్క జ్ఞానం గురించి, లేదంటే వీళ్ళు బట్టలు నొక్కటాల గురించి, రోడ్డు పక్కన చెట్లు నరకటాల గురించి, లేదన్నప్పుడు సినిమా కలెక్షన్లు ఎంత అని చెప్పి అంబటి రాంబాబు గురించి, ఇవి కదా. అదే పరిపాలనరా, ఇది పరిపాలన అంటే మహర్దశ అన్నమాట ఏపీకి. ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది మధ్య మీరు చూడండి, ఏపీ ఇండియాలో నెంబర్ వన్ స్టేట్గా నిలిచింది చూడండి. డెవలప్మెంట్లో కానీ ఎంప్లాయ్మెంట్లో కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎటు నుంచి ఎటు చూసినా సరే బెస్ట్గా ఉంటాయి.